Thank you.
సార్ నమస్తే నమస్తే సార్.
అన్న కొంచెం జరగరా కొద్దిగా ఒకసారి ఒకసారి ఇక్కడ సైడ్ సైడ్
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు doctor Ramesh, M D pulmonologist, doctor Naveen, M D paediatrician. So ఈరోజు మనము ఇక్కడ మన బంధన్ హాస్పిటల్ ఇనాగ్రేషన్కి వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. పేరు పేరున అందరికీ చాలా thanks. వచ్చిన పెద్దలు ఆ, సురేఖ మేడం గారికి, తర్వాత సీతక్క మేడం గారికి, అందరికీ చాలా thanks. So ఇవాళ మన ఆ, ఈ హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయడంలో మెయిన్ మోటివ్ ఏంటి అంటే అందరికీ మంచి సేవలు అందించడానికి. తర్వాత ఏంటి అంటే మనకు ఆ, ఒక గుడ్, ఎట్లా అంటే మంచి ఒక గుడ్ లెవెల్ హెల్త్ కేర్ సిస్టమ్ని ప్రొవైడ్ చేయడానికి ఆ, మా శాయశక్తులా కృషి చేస్తామని మేము ఆ, ప్రమాణం చేస్తున్నాము. తర్వాత ఈరోజు మనము కొత్తగా రెండు ఇన్నోవేటివ్, అంటే ఒక కొత్త ఆలోచనలతో ముందుకు వచ్చినాము. సో ఇలాంటివి చాలా ఆలోచనలతో ముందుకు వద్దామని అనుకుంటున్నాము. ఫస్ట్ వన్ ఇటు ఇటు ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి మెంబర్షిప్. నైన్ రూపీ మెంబర్షిప్ అంటే ఏంటి అంటే ఒక తొమ్మిది రూపాయలు కట్టి వాళ్ళు ఒక మెంబర్షిప్ తీసుకున్నట్టయితే వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అన్ని ఆల్మోస్ట్ మనకి ఒక fifty percent discount in out patient out patient కన్సల్టేషన్స్లో, forty percent discount in out patient ఇన్వెస్టిగేషన్స్లో, తర్వాత free online consultation nine nine A M to four P M every day except on Sundays. Emergency ఉంటే సండేస్ కూడా చేస్తాము. తర్వాత permanent O P and I P I P number, so that వాళ్ళకి ఏంటి అంటే ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి కొంచెం హేజిల్ ఫ్రీగా, అంటే ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా వెంటనే ఒక ఫోన్ నెంబర్ కానీ వాళ్ళకు ఇచ్చిన ఒక నెంబర్ కానీ కొడితే కంప్లీట్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేలాగా. తర్వాత ఒక ఫ్రీ షటిల్. మనకు మామూలుగా ఒక పేషెంట్ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అని అంటే కంప్లీట్గా ఎట్లా అంటే ఒక సడన్గా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనకి ఏం చేయాలి, ఏంది అనేది ఎవరికి అర్థం కాదు. లోకల్ డాక్టర్స్ని పిలవడంలో లేకపోతే వేరే ఇంకేదైనా విషయంలో కానీ వాళ్ళు ఎవరికి ఏం చెప్పాలి, ఏం చేయాలి అనేది ఒక కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. సో అట్లాంటప్పుడు మా బంధన్ హాస్పిటల్ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీరు ఒక ఫోన్ చేసినారు అని అంటే మా పారామెడికల్ టీం మీ ఇంటికి వచ్చేసి ఒక అసెస్మెంట్ అనేది చేస్తారు. అది ఎంత ఎమర్జెన్సీ ఏంటి అనేది, ఆ, నిజంగానే మనకి హాస్పిటలైజేషన్ అనేది లేదంటే అడ్మిషన్ అనేది రిక్వైర్మెంట్ ఉందా లేదా అనే దాని మీద అసెస్మెంట్ చేసి వెంటనే ఫ్రీగానే అక్కడి నుంచి మన హాస్పిటల్కి షఫుల్ చేస్తారు. అంటే అక్కడి నుంచి ఇక్కడికి షటిల్ చేస్తారనమాట. చేసిన తర్వాత అక్కడ మిగతాదంతా మనము కేర్ తీసుకుంటాము. తర్వాత ఈ thirty days oh thirty days follow up free అనేది యూజువల్గా టెన్ డేస్ వన్ వీక్ అని ఉంటుంది. బట్ అడ్మిషన్ కేసెస్కి ఫాలో అప్ కేసెస్ మనం థర్టీ డేస్ ఫ్రీ ఫ్రీగా చూస్తామన్నమాట, మళ్ళీ ఎటువంటి ఓపీలు అట్లాంటివి లేకుండా. అండ్ దాని తర్వాత మనకు ఇంకొక ఇన్నోవేటివ్ థాట్ అండి, ఇది గోల్డెన్ హ్యాండ్స్ అనేది. ఈ గోల్డెన్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం గోల్డెన్ హ్యాండ్ బెనిఫిట్స్. ఈ గోల్డెన్ హ్యాండ్ బెనిఫిట్స్ అనేది ఏంటి అని అంటే మన మినిస్టర్ మినిస్టర్స్ ఇద్దరు, సీతక్క గారు తర్వాత సురేఖ గారు, వాళ్ళ వాళ్ళ చేతుల నుంచి ఇవి డిస్ట్రిక్ట్స్, ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి ఫైవ్ ఫైవ్ టోకెన్స్ తీశారు. సో ఆ డిస్ట్రిక్ట్స్ అన్ని ఏంటి అని అంటే మనకు ఒకటి జయశంకర్ భూపాలపల్లి, వరంగల్ ఒకటి, తర్వాత హన్మకొండ, ములుగు, జనగాం, మహబూబాబాద్. సో ఈ ఐదు డిస్ట్రిక్ట్స్లో నుంచి ఒక్కొక్కరు ఫైవ్ ఫైవ్ కూపన్స్ తీశారు. అందులో ఏముంటాయి అంటే విలేజెస్ ఉంటాయి అన్నమాట. సో ఈచ్ విలేజ్ నుంచి వచ్చే ఫస్ట్ ఇద్దరు పేషెంట్స్కి ఈ రెండు బెనిఫిట్స్ వర్తిస్తాయి. ఒకటి డైరెక్ట్గా nine rupee membership free of cost ఇస్తారు. తర్వాత ఇంకోటి స్పెషల్ డిస్కౌంట్స్ ఆన్ ఐపీ కూడా, అంటే అడ్మిట్ అయిన పేషెంట్స్కి కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి అన్నమాట. సో తర్వాత free home assessment for bedridden patients and emergency cases. Same మనకు బెడ్ రిడెన్ కేసెస్కి కూడా, ఎమర్జెన్సీ కాకుండా బెడ్ రిడెన్ పేషెంట్స్కి కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. పట్టించుకునే వాళ్ళు కూడా పెద్ద నాలెడ్జ్ ఉండాలన్నప్పుడు మనకి కాల్ చేసినా కూడా ఆన్ కాల్ అయినా లైవ్లో అయినా కూడా వాళ్ళకి కంప్లీట్గా అసెస్మెంట్ ఇస్తాం అనమాట. తర్వాత ఫ్రీ హోమ్ డెలివరీ, మనకి ఎటువంటి డెలివరీ ఛార్జెస్ లేకుండా, అంటే మందులకి మనకి కాస్ట్ పడ్డా కూడా ఎంత దూరమైనా కూడా మనకి డెలివరీ ఛార్జెస్ లేకుండా హోమ్ మెడిసిన్ అనేది, స్టాండర్డ్ మెడిసిన్ అనేది, ఎట్లాంటి జనరిక్ అట్లాంటివి కాకుండా స్టాండర్డ్ మెడిసిన్ అనేది మనము వాళ్ళకి సప్లై చేస్తాం అనమాట. సో ఇది ఈ రెండు ఇన్నోవేటివ్ థాట్స్తో వచ్చినాము. ఇంకా ఫర్దర్గా ఇంకా మంచి మంచి స్కీమ్స్తో ముందుకు వచ్చేసి ప్రజలకు సేవ చేయాలనేదే మా బంధన్ హాస్పిటల్ టీం యొక్క ఉద్దేశం.
అంటే ఈ తొమ్మిది రూపాయలు ఎంతమంది పేషెంట్స్ ఎంతమంది వరకు ఉంటుంది? అన్లిమిటెడ్, ఎంతమంది అయినా రిజిస్టర్ చేసుకోవచ్చు. అంటే.
ఎంతమంది అయినా రిజిస్టర్ చేసుకోవచ్చు, హాస్పిటల్ రిజిస్ట్రేషన్ మాత్రమే. హాస్పిటల్ మీకు ఏంది అని అంటే మామూలుగా ఊళ్ళలోకి వెళ్ళి మేము మెంబర్షిప్ ఇస్తామని కాదు, హాస్పిటల్లో రిజిస్టర్ చేసుకుంటేనే మనకి ఏంటి అని అంటే హాస్పిటల్ వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఈ నైన్ రూపీస్ ఎందుకు ఇస్తున్నామన్న ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మనం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వాలి నైన్ రూపీస్ అనేది కూడా వాళ్ళకి చెప్పాలి. నైన్ రూపీస్ అనేది పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కాకపోతే ఇప్పుడు ఎవరైనా కూలీ చేసుకునే వాళ్ళు, ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళకి నైన్ రూపీస్ పెద్ద విషయమే. కాకపోతే దాంట్లో ఏం బెనిఫిట్స్ ఇంక్లూడ్ అవుతున్నాయి అనేది కూడా వాళ్ళకి అర్థం కావాలి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏదో మనము ఆన్లైన్ కన్సల్టేషన్ అంటే ఎవరు డిఎంఓలను వాళ్ళని పెట్టి చేపియాలి, స్పెషలిస్ట్ కన్సల్టెన్సీ వాళ్ళతో డైరెక్ట్గా ఒక టైం పీరియడ్ పెట్టుకొని వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం డెఫినెట్గా.